హల్లెలూయా. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు. ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షం నిలచి జయమిచ్చువాడవు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు. సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది. సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది. మా దేవా నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. మా దేవా నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షం నిలచి జయమిచ్చువాడవు. నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. హల్లెలూయా. సమయమందు ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన గొప్ప దేవ, సర్వోన్నతుడ, సకల ఆశీర్వాదాలు కారణభూతుడ, మీకే స్తోత్రాలు చెల్లిస్తాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాలం మందు మమ్మల్ని అందరినీ సజీవుల సంఖ్యలో నిలబెట్టిన విధానం బట్టి వందనాలు. మా అందరి జీవితాల్లో పెంచిన ఆయుష్కాలపు దినాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తాం తండ్రి. కొన్ని నిమిషాల పాటు వాక్యం ధ్యానిస్తుంటుండగా నాతోను మా ప్రియ వీక్షకులతో మీరే దర్శించి మాట్లాడవలసిందిగా, మీ వాక్యం బట్టి మేము ముందుకు సాగిపోవటానికి మీ కృపను దయచేయమని యేసు నామములో ప్రార్థనలు అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు వాక్య ధ్యానాంశంగా మొదటి సమూయేలు గ్రంథము 19వ అధ్యాయము 18 నుంచి 24 వచనాల్లో చూసినట్లయితే, అలాగ్న దావీదు తప్పించుకొని పారిపోయి రామాలోనున్న సమూయేలు నొద్దకు వచ్చి సౌలు తనకు చేసినది అంతటినీ అతనికి తెలియజేయగా, అతడును సమూయేలును బయలుదేరి నాయోతుకు వచ్చి అచ్చట కాపురముండిరి. దావీదు రామా దగ్గర నాయోతులో ఉన్నాడని సౌలునకు వర్తమానము రాగా దావీదును పట్టుకొనుటకై సౌలు దూతలను పంపెను. వీరు వచ్చి ప్రవక్తలు సమాజముగా కూడుకొని ప్రకటించుటయు సమూయేలు వారి మీద నాయకుడిగా నిలుచుటయు చూడగా దేవుని ఆత్మ సౌలు పంపిన దూతల మీదికి వచ్చెను గనుక వారును ప్రకటింపనారంభించిరి. ఈ సంగతి సౌలునకు వినబడినప్పుడు అతడు వేరు దూతలను పంపెను గాని వారును అటువలనే ప్రకటించుచుండిరి. సౌలు మూడవసారి దూతలను పంపెను గాని వారును ప్రకటించుచుండిరి. కడవరిసారి తానే రామాకు పోయి సెకు దగ్గరనున్న గొప్ప బావి యొద్దకు వచ్చి సమూయేలును దావీదును ఎక్కడ ఉన్నారని అడుగగా ఒకడు రామా దగ్గర నాయోతులో వారున్నారని చెప్పెను. అతడు రామా దగ్గరనున్న నాయోతునకు రాగా దేవుని ఆత్మ అతని మీదికి వచ్చెను గనుక అతడు ప్రయాణము చేయుచు రామా దగ్గరనున్న నాయోతునకు వచ్చు వరకు ప్రకటించుచుండెను. మరియు అతడు తన వస్త్రములను తీసివేసి ఆనాటి రాత్రింబగళ్ళు సమూయేలు ఎదుటనే ప్రకటించుచు పైబట్ట లేనివాడై పడియుండెను. అందువలన సౌలును ప్రవక్తలలోనున్నాడను సామెత పుట్టెను. సో ఈ యొక్క వచనాల్లో చూడగలిగినట్లయితే సౌలు దావీదును తరుముతూ ఉన్నాడు. ఎంతగా అంటే మరి ఇంటిలో కూడా తనని ఉండనీయలేదు. సొంత అల్లుడైనప్పటికీ కూడా తన ఇంట్లో తాను తన కుటుంబంతో ఉండడానికి అవకాశం లేకుండా తన కుమార్తెని ఇచ్చినప్పటికీ కూడా తన కుమార్తెతో కలిసి ఉండాల్సిన దావీదు ఈరోజు మరి ఎక్కడ పడితే అక్కడికి పారిపోయి దాక్కోవాల్సి వచ్చినటువంటి పరిస్థితులు. ఎందుకంటే తనలో మరి అక్క దేవుని నుంచి వచ్చిన దురాత్మ ఆ విధంగా పనిచేస్తున్నప్పుడు అభిషిక్తుడైన దావీదుని ఎట్లయినా హతమార్చాలి, ఎట్లయినా సింహాసనం ఎక్కనీయకూడదు అనేది సౌలు యొక్క ఉద్దేశం. అలాంటి ఉద్దేశంలో దావీదును ఎప్పుడు దొరికితే అప్పుడు చంపేసి తను తన యొక్క వారసులు తర్వాత సింహాసనం కైవసం చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాడు. సో ఈ రీతిగా దావీదును అస్సలు ఏమాత్రము తట్టుకోలేకపోతున్నాడు. దావీదును చూస్తుంటే చాలు తనకు కోపం కట్టలు తెంచుకుని వస్తుంది. అలాంటి సమయంలో మరి ఇంట్లో ఉండనీక చేయటం వల్ల తను తప్పించుకుని ఎక్కడికి పోయాడంటే సమూయేలు దగ్గరికి వెళ్ళారు. ఎందుకు సమూయేలు దగ్గరికి వెళ్ళారంటే అభిషేకం చేసింది సమూయేలు ప్రవక్త. కాబట్టి ఇలాంటి దిక్కుతోచని పరిస్థితుల్లో సేద తీర్చబడటానికి, ఆదరించబడటానికి సమూయేలు దగ్గరే the right place అనుకుని దావీదు అనుకుని తిరిగి సమూయేలు దగ్గరికి రావడం జరిగింది. ఇలా వచ్చినప్పుడు తనకు సంగతి మొత్తం తెలియచేశాడు. సౌలు తనతో డీల్ చేసే విధానం అంతటిని కూడా తెలియపరిచాడు. ఇలా తెలియపరిచినప్పుడు తన ప్రాణానికి ముప్పుందని, తను కాపాడబడటానికి సమూయేలు దగ్గరకు వచ్చినట్లుగా మరి తెలియపరిచినప్పుడు ఇద్దరు కూడా నాయోతు దగ్గరకు వచ్చి అక్కడ స్టే చేస్తున్నారు. అలా స్టే చేస్తున్న సమయంలో దావీదు రామా దగ్గర ఉన్నాడని, రామా దగ్గర నాయోతులో ఉన్నాడని సౌలుకు తెలిసింది. సౌలు వాకప్ చేస్తున్నాడు, ఎక్కడ ఉన్నాడా అని పట్టుకుందామని ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు. ఇలాంటి ప్రయత్నాలలో తనకు తెలిసింది ఏంటంటే రామా దగ్గర నాయోతులో తను దావీదు ఉన్నాడని సౌలునకు తెలిసినప్పుడు అవునా కాదా చెక్ చేసుకోవడానికి సౌలును దావీదును పట్టుకొనడానికి సౌలు కొంతమంది వ్యక్తులను పంపించారు. అక్కడ వ్యక్తులను పంపించినప్పుడు అక్కడ ఏం జరుగుతుందంటే, సౌలు నుంచి వ్యక్తులు వచ్చినప్పుడు ఎగ్జాక్ట్గా అక్కడ ఏం జరుగుతుందంటే ప్రవక్తలు కొంతమంది సమాజంగా కూడుకొని ప్రకటిస్తూ ఉన్నారు, దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. సమూయేలు పెద్ద ప్రవక్త కాబట్టి వాళ్ళందరికీ నాయకుడిగా నిలుచున్నప్పుడు దేవుని యొక్క ఆత్మ యొక్క ఆధీనంలో సమూయేలు అక్కడ ఉన్నటువంటి ప్రవక్తలు ఉన్నారు. అట్మాస్ఫియర్ అంతా దేవుని యొక్క హస్తంలోకి వెళ్ళింది కాబట్టి ఓ పక్కన భయం ఉంది, కానీ దేవుని యొక్క ఆత్మ చేత నింపబడినప్పుడు ఆ ప్రాంతం అంతా కూడా మరి ప్రాఫెటిక్ ఆత్మ చేత నింపబడి దేవుని పరిశుద్ధాత్మ అభిషేకంలో ప్రతి ఒక్కళ్ళు కూడా నింపబడి చాలా ఆనందంగా ఆరాధిస్తున్నటువంటి తరుణాల్లో సౌలు పంపించినటువంటి వ్యక్తులు వచ్చినప్పుడు జనరల్గా ఏంటంటే దావీదు ఉంటే దావీదును పట్టుకుని తిరిగి సౌలు దగ్గర తీసుకెళ్ళాలి. కానీ ఇక్కడ దేవుని యొక్క ఆత్మ సంచారం ఉంటుంది కాబట్టి సమూయేలు, దావీదు మరి కొంతమంది ప్రవక్తలందరూ కూడా దేవుణ్ణి ఆరాధిస్తూ దేవుని ఆత్మచేత నింపబడి ప్రవచిస్తూ ప్రకటిస్తున్నటువంటి తరుణంలో సౌలు పంపించినటువంటి వ్యక్తులు ఆల్ ఆఫ్ ఏ సడన్ వాళ్ళు కూడా పరిశుద్ధాత్మ యొక్క అండర్టేకింగ్లో తీసుకోబడడం జరిగింది. పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళను కూడా తన యొక్క ఆత్మచేత నింపడం జరిగింది. అలా నింపినప్పుడు పట్టుకెళ్లాల్సిన వాళ్ళు ప్రవక్తల ఆత్మచేత నింపబడి వాళ్ళు కూడా ప్రవచిస్తూ ప్రకటిస్తూ ఉన్నారు. సో ఇది ఎవరు తెలుపబడిందంటే సౌలుకు తెలియపరచబడింది. ఎప్పుడు కూడా ఇన్ఫార్మర్స్ ఉంటూనే ఉంటారు, గూఢాచారులు, వాళ్ళకు సమాచారం ఇచ్చే గూఢాచారులు ఉంటూనే ఉంటారు. సో సౌలునకు ఈ సంగతి తెలిసినప్పుడు ఏం చేశారంటే వేరొక టీంను పంపించాలని చెప్పేసి అనుకున్నారు. కానీ రెండవ టీంని పంపించారు. మొదటి టీం ఏంటో పరిశుద్ధాత్మ యొక్క ఆధ్వర్యంలో వాళ్ళు ప్రకటిస్తూ ఉంటాం చూసాము. ఇప్పుడు రెండో టీంని పంపించినప్పుడు మొదటి టీం లాగానే వీళ్ళు కూడా దావీదును పట్టుకు రాకుండా వీళ్ళు కూడా ప్రవక్తల ఆత్మచేత నింపబడి వాళ్ళు కూడా ప్రాఫెసీలు చెప్తూ, ప్రవచనాలు చెప్తూ, ప్రకటిస్తూ అక్కడ దేవుని యొక్క ఆత్మ యొక్క సంచారంలో, ఆత్మ యొక్క అండర్టేకింగ్లో ఉండడం అనేది జరిగింది. అలా సెకండ్ బ్యాచ్ కూడా ఫెయిల్ అయిందని సౌలు ఏం చేశారంటే మూడవసారి కొంతమంది వ్యక్తులను మూడవ బ్యాచ్గా పంపించడం జరిగింది. ఈ థర్డ్ బ్యాచ్ ఏం చేస్తారో చూద్దామని సౌలు ఆరాటపడుతున్న సమయంలో మూడవసారి కూడా వ్యక్తులను పంపించినప్పుడు ఈ బ్యాచ్ కూడా ప్రాఫిటిక్ గిఫ్ట్ చేత నింపబడి, ప్రవక్తల ఆత్మ చేత, పరిశుద్ధ ఆత్మ చేత నింపబడి వీళ్ళు కూడా ప్రాఫెసీలు చెప్తూ ఉన్నారు. ఇలా మూడు బ్యాచెస్ ని పంపించి విసిగిపోయినటువంటి సౌలు ఇప్పుడు ఏమనుకున్నాడంటే, ఇది కాదు, భయంగా నేనే వెళ్ళాలి, నేను వెళ్తే నీ పరిస్థితి డీల్ తెగదెంపులకు వస్తుంది, లేకపోతే ఎట్లయినా ఇది ఒక కంక్లూషన్, ఒక ముగింపులోకి రావాలంటే నేనే వెళ్ళాలి. ముగ్గురు టీమ్స్ పంపించాను కానీ ఆ ముగ్గురు కూడా ఏమి చేయలేకపోయారంటే నా ఆలోచన నెరవేర్చలేకపోయారు, నేను పంపించిన ఉద్దేశాన్ని స్థిరపరచలేకపోయారు, పైపెచ్చు వాళ్ళు అక్కడే మిగిలిపోయారు. నేను ముందుకెళ్తే గాని ఈ కథ తెమలదు, ఈ కథ ముందుకెళ్ళదని చెప్పేసి అనుకున్నారు. అలాంటి సమయంలో నేరుగా ఇంకా మనుషులు ఎవరిని పంపించడం కాదు కానని తను రావటం అనేది జరిగింది. సో మూడు టీమ్స్ పంపించడం వల్ల ప్రయోజనం లేక ఎట్టకేలకు సౌలుని ఈ ప్రాంతంలోకి అడుగుడదామని వచ్చాడు. సో దేవుడు ఏమైనా చేయగలడు, ఎలాంటి పరిస్థితులైనా తను మార్చగలడు. సో యాక్చువల్గా ఏంటంటే దావీదుని తీసుకొస్తే కథ ముగిద్దాము, తన మీద రివెంజ్ పగ తీర్చుకుందాం అనుకున్న సమయంలో దేవుడు కథ మార్చేశాడు. నిజంగా ఇక్కడ ఎలా మార్చాడంటే శత్రుత్వంతో రగిలిపోతున్నటువంటి సౌలు చెప్పిన అసైన్మెంట్ పక్కన పెట్టేసి అక్కడ పరిశుద్ధాత్మ చేత నింపబడి వాళ్ళు ప్రకటించడం, వచ్చిన పని మర్చిపోవటం, నిజంగా ఇది పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యము. ఆయన మంచి భయాందోళన పరిస్థితుల్లో దేవుడు పరిస్థితిని ఎలాగా కామ్ చేసేసారంటే నిజంగా దేవుడు ఏదైనా చేయగలడు. కొన్ని సందర్భాలలో ఎంత హాని ఉంటుందో అని భయపడిపోతూ ఉంటాం కొన్ని పరిస్థితులను చూసి. కానీ ఒక్కసారి దేవుడు కథంతా మార్చేస్తాడు. అక్కడ ఉన్న పరిస్థితులన్నీ కూడా మార్చేస్తాడు. మనమైతే వరి అయిపోతాం, ఏం జరిగిద్ది ఏం జరిగిద్ది అని టెన్షన్ పడిపోతూ ఉంటాం. కానీ ఆయన తెలుసు, ఎందుకంటే ఆయన మన కథలు రాసే దేవుడు. మన సెట్ ఆఫ్ మన జీవితంలో జరిగేటువంటి అన్ని రకాల సంఘటనలకు ఆయన కర్త అయి ఉన్నాడు. మన జీవితంలో జరిగే అన్ని సంఘటనలకు ఆయన కర్త అయి ఉన్నాడు. He is the author of our life. అది ఏదైనప్పటికీ కూడా, ఎలాంటి పరిస్థితి అయినప్పటికీ కూడా మన జీవితంలో ఆయన ఆథర్ అయి ఉన్నాడు. కాబట్టి మనము ఆందోళన చెందుతూ ఉంటాం, ఏం జరిగిపోతుందో అని చెప్పేసి ఆందోళన చెందుతాం. కానీ ఏమి జరగదు, ఎందుకంటే ఆయనకు మించి ఏది జరగదు. ఆయన మొత్తం ఎరిగి ఉన్నాడు. ఆయన మన జీవితంలో కథ మొత్తం కూడా ఎండ్లో ఏం జరుగుద్దో, కంక్లూషన్లో ఏం జరుగుద్దో అంతా ఎరిగి ఉన్నాడు. కాబట్టి ఆయన ప్రశాంతంగా ఉండని చెప్పేసి దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. కానీ మనమైతే కథ మధ్యలో చూసి కంగారు పడిపోతాం. కానీ దేవుడు కథ చివరి వరకు మన స్టోరీ ఎదుగుతాడు. కాబట్టి ఆయన నిమ్మలంగా ఉండు, నిశ్శబ్దంగా ఉండు, నేనే దేవుడు అని తెలుసుకో ఈ పరిస్థితులను బట్టి, సమాధానంగా ఉండు, నేను నీ పరిస్థితుల్లో ఇన్వాల్వ్ అవుతాను, డీల్ చేస్తానని చెప్పి దేవుడు చెప్తూ ఉంటాడు. సో ఎగ్జాక్ట్ గా మరి ఈ పరిస్థితుల్లో మరి 3 రకాల బ్యాచెస్ ని పంపించిన, దావీదుకు వ్యతిరేకంగా 3 రకాల బ్యాచెస్ ని పంపించి తన కథ అంతమొందిద్దామని సౌలు ప్రయత్నం చేస్తుంటే పరిశుద్ధాత్మ దేవుడు పరిస్థితుల్లో కలగజేసుకుని వచ్చిన వాళ్ళు పని మర్చిపోయేటట్లుగా, వచ్చిన వాళ్ళు ఏ పని మీద వచ్చారో అది పూర్తిగా మర్చిపోయి అక్కడ వాళ్ళతో పాటు ఆరాధిస్తుంటే, పరిశుద్ధాత్మ చేత నింపబడి ప్రవచనం చెప్తుంటే అంత ప్రాఫిట్స్ అయిపోయారు. ఒక శత్రుత్వంతో వచ్చినటువంటి వ్యక్తులు వాళ్ళు కూడా ప్రాఫిట్స్ అయిపోయి దేవుని సన్నిధిలో ఆరాధిస్తున్నటువంటి ఆరాధికులుగా మార్చబడ్డారు. సో ఆయన కథ మొత్తం మార్చేశాడు అక్కడ. ఇంక అందుకే ఎట్టకేలకు సౌలు అనుకున్నాడు, నేనెళ్తే నీ కథ తెవలదు, ఈ కథ ఎట్లయినా దావీదుని ఫినిష్ చేసేయాలనేటువంటి దురుద్దేశంతో వెళ్ళినప్పుడు మరి దేవుడు తన యొక్క అభిషేక్తుల జీవితాలలో ఏది కూడా వ్యతిరేకంగా తలంచనీయడు. సో ఇక చివరికి కడసారి తానే రామాకు పోయి సెకు దగ్గర గొప్ప బావి దగ్గరకు వచ్చి సమూయేలు దావీదు ఎక్కడున్నారని అడిగినప్పుడు రామా దగ్గర నాయోతులో వారు ఉన్నారని చెప్పాను. సో సౌలు ఇంకా తను వాకప్ చేసి ఎక్కడున్నారని చెప్పేసి సమూయేలు, ఇప్పుడు దావీదు ఒక్కడే కాదు, చూపు సమూయేలు మీద కూడా పడింది. ఎందుకంటే తన శత్రుగా భావించుకుంటున్నటువంటి దావీదును చేరదీసినందుకు సమూయేలు మీద కూడా కోపం పెంచుకున్నాడు, శత్రుత్వం పెంచుకున్నాడు.
అనాయింటింగ్ చేసినటువంటి సమూయేలునే ఈరోజు ఒక శత్రువుగా భావించేంత దౌర్భాగ్య బుద్ధితో సౌలు ఉన్నాడు. సో అలాంటి సమయంలో మరి ఇద్దరు, ఇప్పుడు శత్రువు 1 + 1 = 2 అయిపోయింది. ఇద్దరు శత్రువులుగా భావించుకుంటూ సౌలు నాయోతు దగ్గరికి వచ్చినప్పుడు మరి దేవుని ఆత్మ అతని మీదకి వచ్చెను. ఎవరి మీదకి అంటే సౌలు మీదకి దేవుని ఆత్మ వచ్చినప్పుడు అతడు ప్రయాణము చేయుచు ఎక్కడి వరకు అంటే నాయోతు వచ్చే వరకు ప్రకటించుచుండెను. దేవుని ఆత్మ నిజంగా ఆయన రెప్పపాట్లు ఏమైనా చేస్తాడు, మార్చేస్తాడు. ఒక్కసారిగా రివెంజ్ తీర్చుకుందామని వస్తున్నటువంటి తన ప్రయాణంలో దేవుని ఆత్మ సంధించినప్పుడు, దేవుని యొక్క ఆత్మ అభిషేకం తన మీదకి వచ్చినప్పుడు, అతడు ప్రయాణంలో ఉన్నప్పుడే వాళ్ళన్నా కొంచెం అక్కడికి వెళ్ళాక ప్రకటించారు. కానీ ఈయనైతే మరి సమాజంలో కూడుకున్నప్పుడు, ప్రవక్తలు సమాజం దగ్గరికి వచ్చినప్పుడు ప్రకటించారు. కానీ సౌలుకైతే దేవుడు మార్గంలో ఉన్నప్పుడు దర్శించాడు, మార్గమందే పట్టుకున్నాడు. అక్కడ కొత్త నిబంధనలో సౌలు ఏ రీతిగా దమస్కు మార్గంలో ఉన్నప్పుడు, దమస్కు మార్గంలో క్రైస్తవులు హింసిద్దామని ప్రయత్నాలు చేస్తూ పత్రికలు పట్టుకుంటూ ప్రధాన యాజకుల నుంచి అర్హత పత్రాలు తీసుకుని వచ్చినప్పుడు దేవుని ఆత్మ ఎలాగైతే సంధించాడో, నాయోతుకు వస్తున్నటువంటి రాజైన సౌలు దగ్గర నాయోతుకు వస్తున్న రాజైన సౌలుతో దేవుని ఆత్మ సంధించడం ప్రారంభించినప్పుడు, దేవుని యొక్క ఆత్మాభిషేకం తన మీదకి వచ్చినప్పుడు, తను మార్గంలో ఉన్నప్పుడే ప్రవచనాలు చెప్పడం మొదలెట్టారు. 3 బ్యాచెస్ ప్రవక్తల సమాజాన్ని కలుసుకున్నప్పుడు, అక్కడ ఆ స్పాట్కి వచ్చినప్పుడు వాళ్ళు ప్రవచనాలు చేస్తే ఆత్మచేత ఆత్మపూర్ణులై ప్రకటించుకుంటూ వస్తే, ఈయన కేవలం దారి మధ్యలో ఉన్నప్పుడే దేవుడు దర్శించి తన ఆత్మచేత అభిషేకించి నాయోతుకు వచ్చేంత వరకు కూడా మార్గం అంతా కూడా ప్రకటించుకుంటూ ప్రవచిస్తూ వచ్చాడు. అలా ప్రవచిస్తూ ప్రవచిస్తూ తన మీద బట్టలు ఉన్నాయో లేదో కూడా తను అబ్జర్వ్ చేయలేనంత విధంగా తను ఉన్నాడు. సో అలా ఉండటం వల్ల తన వస్త్రాలు కూడా తీసివేసి రాత్రింబగళ్ళు, అంటే day and night, so day and night ప్రవచిస్తూనే ఉన్నాడు. పట్టుకుని ఇద్దరిని కూడా హింసిద్దాము, లేకపోతే ఇద్దరికి కూడా రివెంజ్ తీర్చుకుందామని సమూయేలు మీద అలాగే బద్ధశత్రుగా భావించుకున్న దావీదును ఇద్దరిని కూడా వీళ్ళిద్దరి మీద రివెంజ్ తీర్చుకుందాం అనుకున్న తరుణంలో దేవుడు ఒక్కసారిగా తను దర్శించినప్పుడు ఆ దర్శన ఆ యొక్క ఆత్మ చేత ప్రేరేపితుడై మరి ప్రకటిస్తూ ప్రకటిస్తూ డే అండ్ నైట్ బట్టలు కూడా ఉన్నాయో లేవో చూసుకోనంత విధంగా ప్రకటిస్తూ ప్రవచిస్తూ మరి ఉన్నాడు. సో అందుకని ఒక ప్రావెబ్ కూడా పుట్టింది. సో తను ప్రాఫెసీ చేస్తూ చేస్తూ ఒక ప్రావెబ్ కూడా పుట్టింది. ఆ ప్రావెబ్ ఏంటంటే సౌలు కూడా ప్రవక్తల్లో ఉన్నాడా, సౌలు కూడా ప్రాఫెట్టా అనే విషయము తెర మీదకు రావటం జరిగింది. సో అంతగా అసలు జనరల్ గా ప్రవక్తలు కూడా ప్రవచించలేనంత తారస్థాయిలో ప్రవచనాలు చెప్పడం మొదలు పెట్టాడు. తన ఒంటి మీద వస్త్రాలు ఉన్నాయో లేవో కూడా డే అండ్ నైట్ కూడా గమనించుకోలేనంత ఆత్మ ప్రేరేపితుడై ఆత్మచేత నింపబడిన వ్యక్తిగా ఒక ప్రాఫిట్ కు మించి గొప్ప ప్రవచనాలు చేయడం మొదలు పెట్టడం వల్ల ఇంతను రాజా లేకపోతే ప్రవక్త అని చెప్పేసి పబ్లిక్ కి మరి అంత అలాంటి ఒక సామెత పుట్టేంత తారాస్థాయిలో ప్రవచనాలు చెప్పడం మొదలెట్టాడు. దీనికి అంతటికి కారణం ఏంటంటే దేవుడు గనక అభిషేకించిన వారిని ముట్టకూడదని ముందుగానే దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. కీర్తన గ్రంథం 105వ అధ్యాయము 14వ వచనం చూసినట్లయితే, నేను అభిషేకించిన వారిని ముట్టకూడదనియు నా ప్రవక్తలకు కీడు చేయకూడదనియు ఆయన ఆజ్ఞ ఇచ్చి. సో దేవుడు యొక్క ఆజ్ఞ ఏంటంటే దేవుడి చేత అభిషేకించిన వారిని ముట్టకూడదు, వాళ్ళ ప్రవక్తలకు కీడు చేస్తే ఆయన చూసి చూడనట్టుగా వదిలేసే దేవుడు కాదు. కాబట్టి దావీదు విషయంలో బద్ధ శత్రుత్వంతో తన జీవితాన్ని మరి అంతమొందిద్దామని ప్రయత్నించినటువంటి సౌలు పంపినటువంటి ఆ యొక్క కీడంతటిని మేలుగా చేసేసాడు దేవుడు. నిజంగా దేవుడు తలుచుకుంటే ఏదైనా చేయగలడు. మరి మార్గ మధ్యంలో మరి 3 బ్యాచెస్ ని, మరి ఫస్ట్ ఆఫ్ ఆల్ 3 బ్యాచెస్ పంపించినప్పుడు వీళ్ళ టీం కలుసుకునే పాటికి వాళ్ళకి ప్రవచనాలు చెప్పేటువంటి ఒక ప్రాఫిట్స్ గా మారిపోయారు. 3 బ్యాచెస్ అలాగ అయిపోయాయి. నేనే కదా ముందు తీసుకెళ్లాలని చెప్పేసి వస్తున్నప్పుడు వీళ్ళందరూ ఒక ఎత్తు అయితే ఇతను మార్గంలో ఉన్నప్పుడే, నాయోతుకు వస్తున్న ఆ మార్గంలో ఉన్నప్పుడే నాయోతుకు వచ్చేంత వరకు కూడా ప్రాఫెసీ చెప్పడం మొదలెట్టి డే అండ్ నైట్ కంటిన్యూస్ గా మరి ఆత్మచేత నింపబడి అంత విధంగా ప్రేరేపితుడై పరిశుద్ధాత్మిక కంట్రోల్లోకి వెళ్ళిపోయి మరి ప్రవచనాలు చెప్పడం మొదలు పెట్టారు. నిజంగా మరి దేవుడు దావీదు విషయంలో తన యొక్క అభిషిక్తుడు కదా, యేసు ప్రభు కూడా తర్వాత వంశంలోంచి రావాల్సి ఉంది. అందుకే దావీదుని ఎంత ప్రొటెక్టివ్ గా కాపాడంటే, నేను అభిషేకించిన వారిని ముట్టకూడదు, నేను అభిషేకించినటువంటి దావీదును నువ్వు ముట్టకూడదని చెప్పి మరి సౌలు పంపించిన కీడంతటిని కూడా మేలుగా మార్చేసి సౌలు కూడా ప్రవచించే తారాస్థాయిలోకి వెళ్ళి ఈయన ఒక ప్రవక్త లేకపోతే రాజా అని ప్రజలందరికీ కూడా డౌట్ వచ్చేంత విధంగా ప్రవచనం చెప్పడం మొదలెట్టాడు. సో కీడు కల్పించకుండా దావీదు విషయం దేవుడు అంతగా భద్రపరిచాడు. నిజంగా తన పరిశుద్ధ సేవకుల విషయంలో దేవుడు చాలా మరి శ్రద్ధ తీసుకుంటాడు. కొన్నిసార్లు హతసాక్షి మరణాలు కూడా దేవుడు అనుమతిస్తాడు. కానీ అంటే దేవుడికి ప్రేమ లేక కాదు, కానీ మరి అన్ని మరణాల కంటే హతసాక్షి మరణము పరలోకంలో చాలా విలువైనది. హతసాక్షుల యొక్క రక్తము ద్వారా మరి సంఘము ఉజ్జీవింపబడి సంఘము కట్టబడటం మనం చూస్తాము. మరి పరిశుద్ధ సేవకులు కాపాడే దేవుడు కొన్నిసార్లు హతసాక్షి మరణాల ద్వారా కూడా దేవుడు తన ఉద్దేశాన్ని నెరవేర్చుకుంటాడు. సో ఏది ఏమైనా దేవుడు వాళ్ళ యొక్క ఆత్మను కుళ్ళు పట్టనివ్వకుండా తన రాజ్యంలో చేర్చుకుంటాడు. మరి శరీర ప్రకారంగా ఏదమైనా బాధ గుండా ఆయన వెళ్ళొచ్చేమో, కానీ ఆత్మకు చావు లేదు. కాబట్టి ఆత్మను భద్రపరిచి పరలోకంలోకి విలువైన మరణంగా దేవుడు వాళ్ళని తీసుకుంటాడు. సో పరిశుద్ధ ప్రవక్తల విషయంలో, అభిషిక్త వ్యక్తుల విషయంలో దేవుడు చాలా కన్సర్న్ కలిగి ఉంటాడు. దావీదు విషయంలో ఏ రీతిగా అయితే అభిషేకించబడిన దావీదును ఎంత ప్రొటెక్టివ్ గా కాపాడారో, మరి దేవుని యొక్క అభిషేక్తులుగా ఉన్న ప్రతి ఒక్కరి జీవితంలో కూడా దేవుడు అంత ప్రొటెక్టివ్ గా కాపాడతాడు. ఆనాడు దావీదు మీద అభిషేకం ఉంది. ఈ రోజు యేసు ప్రభు రక్త ప్రోక్షణ ద్వారా అంతకంటే విలువైన వ్యక్తులుగా మనల్ని అందరిని అభిషేకించారు. నీ నా విషయంలో కూడా దేవునికి శ్రద్ధ ఉంది. దావీదును కాపాడిన దేవుడు మరి తన పరిశుద్ధ సేవకునిగా అభిషిక్తమైన వ్యక్తిగా ఉన్నటువంటి దావీదును భద్రపరిచిన దేవుడు తన పరిశుద్ధ రక్తంలో కొన్న మనందరి పట్ల కూడా అంతే ప్రొటెక్టివ్ గా మనందరినీ దేవుడు కాపాడతాడనే విషయాన్ని గమనించుకుంటూ ఆయన యొక్క భద్రత మనకుందని ఈ యొక్క ఉదయకాలం మందు ఆయన యొక్క వాక్యాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుంటూ దావీదును కాపాడిన దేవుడు మనల్ని కూడా అన్ని పరిస్థితుల్లో తన యొక్క అభిషేక్త బిడ్డలుగా కాపాడతాడని ఈ యొక్క వాక్యం ద్వారా మనం నేర్చుకుంటున్నాం. దేవుడి యొక్క వాక్యం దీవించును గాక. ఫైనల్ ప్రేయర్ చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన గొప్ప దేవ, సర్వోన్నతుడా, నీకు స్తోత్రాలు ప్రభా. కొన్ని నిమిషాల పాటు వాక్యం ద్వారా మమ్మల్ని దర్శించిన దేవా స్తోత్రాలు. మరి దావీదును ఎలా అయినా అంతమొందించాలని ప్రభా తరుముతున్నటువంటి సౌలు అయ్యా తండ్రి, మరి మరొక అడిషనల్ గా సమూయేలు కూడా శత్రువుగా భావించుకుని వాళ్ళిద్దరిని మట్టు పట్టించాలని 3 రకాల బ్యాచెస్ పంపించినప్పుడు అయ్యా వీళ్ళు ప్రవక్తల సమాజం దగ్గరికి వెళ్ళినప్పుడు వీళ్ళు కూడా ప్రాఫిట్స్ అయిపోయేటట్లు నువ్వు చేశావు. చివరాఖరికి సౌలు వెళ్ళినప్పటికీ కూడా సౌలు కూడా ప్రవక్తల సమాజంకి ఇంకా రాకమునుపు నాయోతు మార్గంలోని అభిషేకం మీరు పంపించి అభిషేకము చేత ప్రవచనాలు డే అండ్ నైట్ తన మీద వస్త్రాలు ఉన్నాయి లేదని అయ్యా తండ్రి మర్చిపోయి అంత ప్రవచించాడు. నీ పరిశుద్ధుల విషయంలో నీ కాపుదల ఎంత భద్రత ఉందో అందుని బట్టి స్తోత్రాలు. నీవు అభిషేకించిన దావీదు విషయంలో ఎంత శ్రద్ధ వహించావో మా పట్ల కూడా అంతే శ్రద్ధ వహించే దేవుడవు. అయ్యా అపవాది తలచిన కీడులన్నీ మేలుగా చేసే దేవుడవు నాయన, నీకు స్తోత్రాలు. అంత ప్రొటెక్టివ్ గా మమ్మల్ని మా కుటుంబాన్ని మీ రక్త ప్రోక్షణ ద్వారా కొని భద్రపరిచి కాపాడుతున్నందుకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీ పరిశుద్ధ అభిషేక్తులైన దావీదు విషయంలో నీకు ఎంత శ్రద్ధ ఉందో క్రొత్త నిబంధన సంఘముగా మా పట్ల నీకు అంతే శ్రద్ధ ఉన్నందుకే స్తోత్రాలు. అయ్యా తండ్రి మా మీద కూడా అపవాది తలచిన ప్రతి కీడు కూడా మేలుగా చేసే దేవుడు నాయన, నీకు స్తోత్రాలు. అయ్యా ఏదైనా చేయగల దేవుడు తండ్రి. ఏ రీతిగా సౌలు యొక్క కథ దావీదు విషయంలో తన కథంతా నీ యొక్క పరిశుద్ధ రెక్కల క్రింద తను భద్రపరిచే విషయంలో కథంతా మార్చేసి ఆలోచనలన్నీ చెదరగొట్టావు. అయ్యా శత్రువైన సౌలు యొక్క ఆలోచన చెదరగొట్టి దావీదుని ప్రొటెక్ట్ చేసినట్లుగా అయ్యా అపవాది తలంచిన కీడులన్నీ మాలోంచి మా మీద నుంచి తొలగించి నీ ఉన్నత ఉద్దేశము సంకల్పం మాలో నెరవేర్చుకొని నిమ్మని మా మా యొక్క పార్టిసిపెంట్స్ ని, మా యొక్క వ్యూవర్స్ అందరినీ, వాళ్ళ కుటుంబాలను అట్టి రీతిగా భద్రపరచమని, దీని ఆశీర్వాదంతో బ్లెస్ చేయమని యేసు నామములో ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క కృపయు, కుమారుని యొక్క ప్రేమయు, ఆదరణకర్త నిత్య సహవాసము, సమాధానం సదాకాలం తోడే నడిపించును గాక. ఆమేన్.